యుఫోరియా అందరూ చూడాల్సిన సినిమా, మిస్ కావద్దు. నటి భూమిక. దర్శకుడు గుణశేఖర్ దర్శకత్వంలో రూపొందిన యుఫోరియా చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రావడానికి చిత్ర బృందం సిద్ధమైంది. భూమిక, సారా అర్జున్, గౌతమ్ వాసుదేవ్ మీనన్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం ఫిబ్రవరి ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా విశాఖపట్నంలోని ఓ హోటల్లో చిత్ర యూనిట్ మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో దర్శకుడు గుణశేఖర్ మాట్లాడుతూ యుఫోరియా సినిమా ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే కథతో తెరకెక్కిందన్నారు. ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరైనా ఈ కథకు కనెక్ట్ అవుతారని చెప్పారు. ఈ సినిమా కోసం ఆరు నెలల పాటు ఆడిషన్స్ నిర్వహించి దాదాపు ఇరవై మంది కొత్త నటీనటులను ఎంపిక చేసినట్లు తెలిపారు. టీనేజ్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కీలకమైన దశ అని పేర్కొన్న ఆయన ఈ సినిమాలో ప్రధాన పాత్రల్లో నటించిన వారందరూ టీనేజ్ వయసు వారేనని చెప్పారు. కథ వింటున్న సమయంలోనే సారా అర్జున్ అయితే ఈ పాత్రకు సరైన ఎంపిక అవుతుందని నిర్మాత నీలిమ సూచించారని, ఆమె లేకపోతే సినిమా చేయకూడదని కూడా నిర్ణయించుకున్నానని తెలిపారు. సారా అర్జున్ అద్భుతంగా నటించిందని, సినిమా చూసిన తర్వాత ప్రేక్షకులు కూడా ఇదే మాట అంటారని ధీమా వ్యక్తం చేశారు. ట్రైలర్లో సివిల్ సర్వెంట్ కావాలని కలలు కనే అమ్మాయిగా సారా అర్జున్ కనిపిస్తుందని, ఒక పార్టీకి వెళ్లిన తర్వాత ఆమె జీవితం ఎలా తలకిందులవుతుందో సినిమా కథలో చూపించామన్నారు.
We have come together, Guna sir and I have come together after almost twenty-three years now. Uh, ఈ ఫిల్మ్లో character Vindhya Vemulapalli is a very ordinary woman and mother with extraordinary thoughts. Very um, on the right path and still very soulful to understand situations. ఈ ఫిల్మ్లో Sara Arjun is there. She is, like sir said, uh, soul of the film. And Vignesh, he's, he's the, he's being launched in this film. Excellent performer for first time, brilliant performance. Uh, I want to thank, um, Ragini ma'am, Nilima Garu and Yukta uh, for taking up this subject because it's socially very relevant and, um, very important in today's time. A film very important for parents, uh, andarki, parents, children, teenagers, for everyone, it's an eye-opener.
And the journey has been very special for me. The journey of shooting this film has been special, uh, special and difficult as, as an actor to feel the emotions. Um, I really hope you all like the film, and uh, it's releasing on sixth of February. Andarki, please go and do watch the film. Uh, you will feel connected to it.
భూమిక గారు, కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్న విఘ్నేష్ గవిరెడ్డి, పృథ్వీ అడ్డాల, లిఖిత యలమంచిలి, వీళ్ళ ముగ్గురిని కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి ఈ సినిమా ద్వారా. సో నిన్న విశాఖ ఉత్సవంలో మేము ఒక ఎన్నో వాసంతాలు అనే సాంగ్ని లాంచ్ చేసాం. నిజంగా చాలా గొప్ప అనుభూతినిచ్చింది. ఆర్కే బీచ్లో దాదాపు పదివేల మంది దాకా ఉన్న క్రౌడ్లో అది ఆ విశాఖ ఉత్సవంలో మాది కూడా ఉత్సవంలాగా తలపింపజేసింది. దానికి దానికి చాలా చాలా ఆనందంగా ఉన్నాం. నిన్నటి నుంచి అందరూ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నారు. సో యుఫోరియా గురించి ఇప్పటివరకు మీడియాలో చాలాసార్లు పాలు పంచుకున్నాం, చాలా కబుర్లు చెప్పుకున్నాం. అలాగే నిన్న ఫంక్షన్లో కూడా మాట్లాడింది మీ అందరూ కూడా చూసే ఉంటారు. ఇది కంప్లీట్గా యూత్ అండ్ ఫ్యామిలీస్కి సంబంధించిన కథ అండి. ఈ కథలో ఒక వెన్నెముక లాంటి బ్యాక్ బోన్ లాంటి పాత్రలో భూమిక గారు నటిస్తున్నారు. అలాగే దీనికి ఒక ఒక సోల్, ఒక హార్ట్ లాంటి క్యారెక్టర్లో సారా అర్జున్, అంటే దురంధర్ ఫేమ్ మీకు తెలుసు. దురంధర్తో ఘన విజయాన్ని అందుకున్న ఆ సినిమా హీరోయిన్ సారా అర్జున్ గారు మనకి ఇందులో ఒక వెరీ సోల్ఫుల్ క్యారెక్టరు చేస్తున్నారు. అలాగే ఈ కథకి ఒక బ్రెయిన్ లాంటి వ్యక్తి విఘ్నేష్ గవిరెడ్డి. సో ఇతని పాత్ర కూడా చాలా కీలకం. ఈ పాత్రని కథానాయకుడు అని కూడా అనొచ్చు. సో సైకో సాహిల్ అనే విలన్ పాత్రలో అతను చేస్తున్నాడు. అలాగే ఒక విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయి సిటీకి వచ్చిన అమ్మాయిగా అమృత్ అనే పాత్రలో అమ్మాయి చేస్తుంది లిఖిత యలమంచిలి. వీళ్లతో పాటు దాదాపు ఇరవై మంది కొత్త వాళ్ళని ఈ సినిమా ద్వారా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి. సో ఇప్పుడు అన్ని పనులు పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి విశాఖ మీడియా అయిన మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ సినిమాని మూల మూలకి తీసుకెళ్తారని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను.